నా పేరు అనుష, DG NEWS కి స్వాగతం.
స్మరించుకుందాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను, స్మరించుకుందాం, స్మరించుకుందాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను. భారత్ మాతా కీ జై. స్మరించుకుందాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను, స్మరించుకుందాం, స్మరించుకుందాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను. స్మరించుకుందాం, సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను, స్మరించుకుందాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను. స్మరించుకుందాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను. స్మరించుకుందాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను.
నమస్తే, నా పేరు ప్రణీత్. ముందుగా అందరికీ పరాక్రమ దివస్ శుభాకాంక్షలు. ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కరీంనగర్ శాఖ ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, నువ్వు రక్తాన్ని ఇస్తే దేశానికి స్వాతంత్రం ఇస్తా అని ఆ రోజు సుభాష్ చంద్రబోస్ గారు పిలుపునిచ్చారు. ఈ రోజు యువత రక్తాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు, సమయాన్ని ఇస్తే దేశం ముందుకెళ్తుంది. కావున ఆ రోజు రక్తాన్ని ఇవ్వాలి, రక్తం ఇస్తే స్వాతంత్రం ఇస్తామని ఏ విధంగా అయితే పిలుపునిచ్చిరో, ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ యువత సమయాన్ని ఇవ్వండి దేశానికి, భారత్ ని విశ్వ గురువు చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పిలుపునిస్తుంది. అదే విధంగా ఆ రోజు ఆజాద్ హింద్ ఫౌండేషన్ ని స్థాపించి ఈ రోజు అసలైన స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహనీయుడు సుభాష్ చంద్రబోస్ గారు. ఈ రోజు వారి మరణాన్ని కూడా తెలియకుండా మనందరికీ కప్పిపుచ్చింది అప్పుడున్న ప్రభుత్వం. మనందరికీ తెలుసు, ఎంతో మంది స్వాతంత్ర వీరులు అని చెప్పి మనం చరిత్రలో చూసుకుంటాం, కానీ నిజమైన స్వాతంత్ర వీరులని కనుమరుగు చేస్తుర్రు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వం గాని నిజమైన స్వాతంత్ర వీరులకి ప్రత్యేకమైన దినంగా ప్రకటించి దీన్ని కొనసాగించాల్సిందిగా కోరుకుంటున్నాను.
పేరు
ప్రణీత్.
నమస్తే, నా పేరు పూసాల విష్ణు, ABVP Karimnagar జిల్లా కన్వీనర్. ఈరోజు ఏదైతే సుభాష్ చంద్రబోస్ గారి జయంతిని కరీంనగర్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతా ఉంది. ఈరోజు దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గొప్ప గొప్ప వీరులలో ఎవరైనా ఉన్నారనుకుంటే మనం సుభాష్ చంద్రబోస్ గారిని చెప్పుకోవచ్చు. ఏదైతే దేశానికి నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను దేశానికి స్వాతంత్రాన్ని ఇస్తా అని ఆ రోజు చెప్పినటువంటి సుభాష్ చంద్రబోస్ గారి యొక్క మాటలు ఈరోజు మనందరికీ మన కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. ఈరోజు ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి యువత అందరూ గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ రోజు మనం ఈ యొక్క దేశానికి రక్తాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ రోజు ఈ యొక్క దేశానికి మన యొక్క సమయాన్ని ఇస్తే ఈ రోజు ఏదైతే భారత్ విశ్వగురువుగా మనం అందరం అనుకుంటున్నామో ఆ యొక్క భారత్ ని విశ్వగురువుగా చూసుకునేటువంటి రోజులు అతి తొందరలో ఉన్నాయని నేను తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈ యొక్క గొప్ప మహనీయుడైనటువంటి సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జయంతిని మేమందరం నిర్వహించుకోవడం మా యొక్క అదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం. ఈ యొక్క రాబోయే తరానికి కానీ ఉన్నటువంటి విద్యార్థులు కానీ రాబోయేటువంటి విద్యార్థులు కానీ ఈ యొక్క మహా గొప్ప మహనీయులని స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాలని వారి యొక్క సిద్ధాంతాలని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలని నేను తెలియజేస్తున్నాను. నా పేరు పూసాల విష్ణు, ఏబీవీపీ కరీంనగర్ జిల్లా కరీంనగర్.